హాయ్ అండి అందరికీ, welcome back our channel. ఈరోజైతే రాధా కలెక్షన్లో ఆఫర్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, 150 అండ్ 250 బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఒకసారి అయితే చూడండి, నచ్చితే మీరు కూడా దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేయడానికి ట్రై చేయండి. ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి చాలా బాగున్నాయి. అన్ని బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే ఇంకా ఇది బెస్ట్ చాయిస్ అండి. తీసుకోవడానికి వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఆఫర్ అయితే ఈరోజు రేపు మాత్రమే ఉంటుందంటండి. ఒకసారి వీలుంటే ట్రై చేయండి. ఈ ఆఫర్ బ్లౌజులలో కలర్ చాయిస్ కూడా చాలా ఉందండి. ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. చాలా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నదండి. ఓన్లీ మనం బ్లౌజ్ పీస్ తీసుకునే కాస్ట్లోనే మనకి విత్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు వస్తుంది కనుక చాలా బెస్ట్ చాయిస్ తీసుకోవడానికి. చూడండి, ట్రై చేయండి. నచ్చితే మీరు కూడా స్టోర్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే 150 బ్లౌజ్ కాబట్టి వాళ్ళు ఒక 50 రూపాయలు 100 రూపాయలు మార్జిన్ పెట్టుకొని కూడా వాళ్ళు సేల్ అయితే చేసుకోవచ్చు. చాలా బెస్ట్ చాయిస్ కాబట్టి మీరు కూడా తీసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా బ్లౌజెస్ చూపించాను, అన్నీ చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని కొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.